Hello guys, welcome back to our YouTube channel. First time మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఏంటా ఈ గిఫ్ట్స్ అన్నీ ముందేసుకుని కూర్చున్నాడు, ఏం చేస్తున్నాడు ఏంటా, లేకుంటే ఏమైనా ఫంక్షన్ జరిగిందా అని అయితే అనుకోవద్దు గైస్. ఇదేంటంటే నా బర్త్డే జరిగింది మొన్న సెప్టెంబర్ 21 అయితే నా బర్త్డే. అప్పుడైతే ప్రవళిక అయితే నాకు ఈ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చింది. నా ఏజ్ బట్టి నా ఏజ్ నెంబర్తో ఎన్ని ఎన్ని గిఫ్ట్స్ వస్తాయో అన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చింది. ఆ గిఫ్ట్స్ అన్నీ ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను. ఈ గిఫ్ట్స్ ఏంటి, వీళ్ళేంటి, ఈ హడావిడి ఏంటి?
అయితే ఇచ్చారండి. సెకండ్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఏంటా ఏంటా అని యాంగ్జైటీగా నేను చూస్తాను. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి వేస్ట్ బ్యాగ్ అండి. ఇది వచ్చేసి థర్డ్ గిఫ్ట్. ఏమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. That's wallet guys. మరి రాజు గారికి నచ్చిందో లేదో తెలియదు, చూసుకుంటున్నాడు, చూపిస్తున్నాడు చూడండి. లెదర్ వ్యాలెట్ అయితే కాదు గైస్, జస్ట్ సింపుల్ వ్యాలెట్ అంతే. నెక్స్ట్ గిఫ్ట్ యాంగ్జైటీగా ఓపెన్ చేస్తున్నాడు. That's the Rajeev's most favourite gift. We both like panda guys.
Guys, ఈ పాండాలో అయితే ఒక మ్యాజిక్ ఉంది. అదేంటంటే మనం దాన్ని టచ్ చేసామంటే దానికి మల్టీ కలర్ లైట్ లాగా వెలుగుతుంది, లేకుంటే సింగిల్ సింగిల్ లైట్ కూడా వెలుగుతుంది.
రాజుకి ఇదైతే మోస్ట్ ఫేవరెట్ గిఫ్ట్ అయితే అయిందండి పాండా. మా ఇద్దరికి సిమిలర్గా ఇష్టం. యాక్చువల్లీ రాజు బర్త్డేకి పాండా కేకే తీసుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు ఆ టైంకి. చూసారా లైట్స్ ఎలా చేంజ్ అవుతున్నాయో, దాని డెపో మీద కొడుతుంటే గ్రీన్, రెడ్, వైట్, బ్లూ అలా వస్తున్నాయి గైస్. నెక్స్ట్ అయితే రాజు గారు నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నారు. రాజు హెయిర్ చాలా థిక్గా ఉంటుంది గైస్. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా ఆరిపోవాలని హెయిర్ డ్రైయర్ అయితే ఇచ్చాను. అదేంటో కమెంట్ చేయండి తెలిస్తే గైస్. ఓపెన్ చేస్తాను కదా, అదైతే బెల్లావిటా పెర్ఫ్యూమ్ గైస్. నాకు తెలిసి మరి రాజు గారికి నచ్చిద్దో లేదో తెలీదు గైస్. పర్ఫ్యూమ్ ఎందుకు ఇచ్చాను అనుకున్నారు? ఒక స్ట్రోక్ కొట్టగానే అమ్మాయిలందరూ వెనకపడాలని ఇచ్చాను గైస్. రాజు గుర్తుగా మన యూట్యూబ్ ఛానల్ పేరు rajeevpravalli అని థర్మో వాటర్ బాటిల్ అయితే గిఫ్ట్ చేశాను గైస్. మరి రాజుకి నచ్చిందో లేదో తెలియదు గైస్. మీరు మీ పార్ట్నర్కి ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నేను ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చానో కూడా మీరు కమెంట్ చేయండి. మేము ఒక గివ్ అవే అయితే ఇస్తాము గైస్. అదేమనుకుంటున్నారు నాకు తెలియదు గైస్.
అసలు ఇలాంటి గిఫ్ట్ ఇస్తారని అసలు ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
లేకుంటే అసలు మీరు ఎవరికన్నా ఇచ్చారా? ఎవరికన్నా ఇచ్చుంటే కామెంట్ చేయండి గైస్.
ఏం?
నేనైతే షాక్ అయ్యాను, నవ్వుకోలేక చచ్చిపోయాను. మీరు నవ్వుకోవద్దు ఇంకా.
నెక్స్ట్ అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు తీసే గిఫ్ట్ ఏంటనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి, పోయేదేముంది, ఒక సబ్స్క్రైబే.
రాజీవ్కి అయితే నేను థాట్లెస్ గిఫ్ట్ ఒకటైతే ఇచ్చానండి. ఆ రింగ్ నేను అండ్ ఇంకోటి కడియం లాంటిది. మరి రాజు గారు యూజ్ చేస్తున్నారో ఏమో తెలియదు. దాని వెనకాల ఒక సీక్రెట్ కూడా ఉంది. ఆ సీక్రెట్ ఏంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
వాళ్ళకి ఎలా తెలిసింది ప్రవళిక సీక్రెట్ కోడ్ అంటే? సీక్రెట్ కోడ్ అసలు ఏం చెప్తున్నావు ప్రవళిక? అసలు సీక్రెట్ కోడ్ వాళ్ళు ఎట్లా చెప్తారు?
థింక్ చేయాలి గైస్, మీరు థింక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి బెల్ట్. అండ్ నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి నేను ఆలోచిస్తున్నాను, మర్చిపోయా. అదైతే pen guys, Park Avenue pen. Next వచ్చేసి రాజీవ్ గారు తీసి తీసి అలసిపోయారు. ఆ కళ్ళల్లోనే తెలిసిపోతుంది ఆ అలసట. ఉత్సాహంగా తీయాలి రాజీవ్ గారు.
గైస్ నా వీడియో కూడా ప్రవళికనే వాయిస్ ఓవర్ ఇస్తుంది కాబట్టి ఒక లైక్, ఒక కామెంట్, వాయిస్ ఎలా ఉందో చెప్పండి.
Next the costliest gifts in all gifts guys. వీటిని స్నిక్కర్స్ అంటారు, ఏమంటారు నాకు తెలీదు, పెట్టాను. White colour Snickers guys. Snickers ఎలా ఉన్నాయో మీరే చూసేయండి. రాజుకి అయితే నచ్చింది అనుకుంటా.
గైస్ ఈ షూస్, స్నిక్కర్స్, ఇంకా లోఫర్స్, ఇట్లా ఫుట్వేర్, ఇట్లాంటి షూస్ అన్నీ నాకు చాలా ఇష్టం గైస్. ఎందుకంటే మనకి బీటెక్ నుంచి షూస్ అలవాటు అయినాయి.
గైస్ ఇదంతా నా ఓన్ మనీతోనే ఇచ్చాను. యూట్యూబ్ నుంచి నాకైతే ఇంకా ఇన్కమ్ స్టార్ట్ అవ్వలేదు. ఏ లేదో యూట్యూబ్ చేసుకుంటున్నారు ఇన్ని గిఫ్ట్స్ ఇస్తారు అని అనుకోకండి. నాకు యూట్యూబ్ నుంచి అయితే ఇంకా ఇన్కమ్ స్టార్ట్ అవ్వలేదు.
అందరూ తప్పకుండా మా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. బాయ్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.